హలో అండి, చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అని చెప్తున్నారు కదా. సో మీరు చేసే మిస్టేక్ ఏంటో మీరైతే ఒక్కసారి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోండి. అప్పుడైతే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్ ఐడియా వస్తుంది. ఇక్కడ మనము షేప్ బెల్ట్ కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అయితే చేద్దాం.
బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ఇది వచ్చేసి మనకి కొంచెం డిజైన్ ప్యాటర్న్ ఉంది, అందుకోసమే నేను ఇక్కడ వెనకాల భాగం వచ్చేసి పేపర్ పైన కట్ చేసినాను. ఒక్కసారి చూడండి, సేమ్ యాజ్ it ఈస్గానే ఉంటుంది, కాకపోతే స్టిచ్చింగ్ చేస్తాను. ఇదిగోండి చంక కొలత, ఫిట్టింగ్, గల్లా ఇదంతా సేమ్ ఉంది, అవునా? ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి అని అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి? ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి cross cut. Straight cut method అంటే ఏంటి అంటే ఈ నెక్ యొక్క కింది భాగంలో ఈ పట్టీ ఉంది చూడండి, ఈ పట్టీ అనేది ఈ క్లాత్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, అంతే. రిమైనింగ్ అంతా సేమ్. ఒకవేళ క్రాస్ కట్ అనుకోండి, ఇప్పుడు ఈ పాయింట్ ఉంది చూడండి, ఈ పాయింట్ వచ్చేసి ఈ కార్నర్లో పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. అంతే డిఫరెన్స్ తప్ప వేరే ఏం డిఫరెన్స్ లేదు, మిగతా కటింగ్ అంతా కూడా సేమ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక్కసారి మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను సేమ్ యాజ్ it ఈస్గా. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా ఈ వెనకాల భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ అయితే నేను ఫస్ట్ మిస్టేక్ డ్రా చేసాను, ఇదిగో ఈ లైన్ కాదు, ఈ కింది లైన్. ఓకే, ఇలా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ ఒకటి మార్క్ చేయాలి, ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ నెక్ డీప్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం అని తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు అనేది ఈ కింది లైన్ పైన పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి, ఇదిగోండి ఇట్లా తీసేసుకుంటే మనకి ఏమైంది, ఇట్లా గీతలాగా వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం ఇట్లా రౌండ్గా పట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా రౌండ్గా పట్టేసుకుంటే ఇది ఎక్కడి వరకు వచ్చేసింది, ఈ ప్లేస్ వరకు వచ్చింది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఎందుకోసము అంటే మనం స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ పైపింగ్ వేసేసుకున్నప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఫస్ట్ తీసేసుకొని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్లో నెక్ వచ్చేసి స్టార్ నెక్ కావాలి. సో ఇది ఎంత ఉందో చూడండి, ఇది వచ్చేసి 6 ఇంచులు ఉంది. 6 ఇంచులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ మూల దగ్గర నుండి 1.5 ఇంచులు తీసుకుంటాం. కానీ కస్టమర్ ఏం చెప్పిందంటే ఇక్కడ కార్నర్ అనేది కొంచెం పైకి పెట్టండి, నాకు ఇక్కడ పళ్ళు వేసుకున్నప్పుడు కనబడాలి అని చెప్పారు. అందుకోసం నేను ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. చూడండి, 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ షేప్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నెక్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక మార్కింగ్ చేసేసుకోవాలి. అదేంటి, ఆల్రెడీ మనం చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా అని అంటాం కదా, కానీ ఆ విధంగా చేసేసుకున్నా కూడా మీకు చంక భాగంలో ముడతలు వస్తాయి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది మన ఫిట్టింగ్ లైన్. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఫిట్టింగ్ లైన్ నుండి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇది ఎంత ఉంది ఇప్పుడు? పావుతక్కువ 3 ఇంచులు ఉంది. సేమ్ అదే పావుతక్కువ 3 ఇంచులు ఇక్కడికి కూడా మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఇదిగోండి, కార్నర్ దగ్గర ఇది వెనకాల భాగం యొక్క చంక కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఏ విధంగా కలిపేసుకోవాలో చూడండి. ఈ 1 ఇంచ్ వరకు ఉంది కదా, ఈ 1 ఇంచ్ వరకు ఉన్నది స్ట్రైట్గా ఇదే విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ పాయింట్ని కలిపేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ వరకు ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఈ విధంగా కలిపేసేసుకున్న తర్వాత ఇక్కడ పింక్ కలర్ లైన్ ఉంది చూడండి. ఈ పింక్ కలర్ లైన్ నుండి ఈ విధంగా లోపలికి తీసేసుకోవాలి. ఈ విధంగా ఫాలో అయితే మీకు చంక భాగంలో అసలు ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? నార్మల్గా మనం ఏం చేస్తాం, జస్ట్ వట్టిగానే ఇక్కడ లోతు తీసుకుంటాం. కానీ ఈ మెథడ్లో తీసుకుంటే కనుక మీకు చంక భాగంలో అసలు ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్ అయిపోయింది, చంక భాగం అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు ఉంది కదా, ఈ వెనకాల భాగం పొడుగు దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. నేను ఫస్ట్ చెప్పిన ఈ లైన్ అనేది నేను ఫస్ట్ మిస్టేక్లా డ్రా చేసినాను అనేసి. ఓకే, ఈ కింది లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ కదా, ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ వచ్చేసి 1 ఇంచు తీసేసుకోండి. హుక్స్ కాజా పట్టీ సైడ్ 1 ఇంచు, ఇటు సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఏ విధంగా ఇక్కడ హుక్స్ పట్టి ఉంది కదా, లాస్ట్ దగ్గర నుండి చెక్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టి నుండి చెక్ చేసుకుంటే ఇక్కడ ఎక్కడ వరకు చెక్ చేసేసుకోవాలి, మనం కాజా వరకు స్టిచ్ చేసుకోవాలి కదా. అప్పుడు మనకి ఎంత వచ్చింది, 30 ఇంచుల నర వచ్చింది. 30.5 అంటే 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే ఎక్కువ ఉంది. 30 కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి ఎంతనన్నా ఎక్కువ ఉండనివ్వండి, ఈ లైన్ నుండి కిందికి 1 ఇంచు తీసేసుకోవాలి. ఒకవేళ 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోండి, ఈ ఎల్లో కలర్ లైన్ నుండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ సైజు బ్లౌజ్ అయినా కూడా ఈ హుక్స్ కాజా పట్టీ నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 3, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చేస్తుంటే 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ నేను పావుతక్కువ 3 ఇంచులు తీసేసుకున్నాను. పావుతక్కువ 3 ఇంచులు తీసేసుకుని టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ పొడుగు, ఫ్రంట్ పార్ట్ పొడవు. క్లియరా? ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటారంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావించి ఎక్కువ తీసేసుకోండి. పావించి ఎక్కువ తీసేసుకొని నెక్ దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయకండి, జస్ట్ ఈ విధంగా క్రాస్ మార్కింగ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. ఇక్కడ చూడండి డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం సేమ్ అదే విధంగా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఆల్రెడీ ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అంటాం. ఈ ఒక్క మెయిన్ డాట్ సెట్ అయింది అనుకోండి ఇంకా బ్లౌజ్ అంతా కూడా సెట్ అయిపోతుంది. ఒకవేళ ఇది సెట్ కాలేదనుకోండి అసలు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలే సెట్ కాదు. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇది ఎంత ఉంది, 4 ఇంచులు ఉంది కదా, 4 ఇంచులు మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇది ఎంత ఉంటే దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఫోల్డ్ చేసుకొని ఒక పాయింట్ మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం స్ట్రైట్గా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు కూడా కరెక్ట్గా 2.5 ఇంచులకి తీసేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకుంటే ఈ డాట్ యొక్క పొడుగు కూడా అంతే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పావు పావు ఇంచు తీసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా ఇక్కడ కూడా ఎక్కువ తీసుకుంటామంటే ఆ విధంగా తీసేసుకోవద్దు, ఓకేనా. ఇది వచ్చేసి second dot. Next third dot ఏ విధంగా మార్కింగ్ చేయాలంటే ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో చూడండి. ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత వచ్చింది మనకి, 2 ఇంచులు వచ్చేసింది. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ చేసినప్పుడు ఇక్కడ మనకి కలిసిపోయింది చూడండి. ఈ కలిసిపోయిన దగ్గర మనము థర్డ్ డాట్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇటు సైడ్కి దీని యొక్క సైడ్కి కూడా ఖచ్చితంగా ఒక పావు పావు ఇంచు ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటేనేమో స్టిచ్ చేసేసుకోవచ్చు ఇక్కడ. లేదు అవసరం లేదంటే అవసరం లేదు. ఈ బ్లౌజ్కి అయితే నాకు అవసరం లేదు కాబట్టి నేను 3 డాట్స్ మార్కింగ్ చేసేసినాను. ఇప్పుడు మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ రౌండ్గా రావాలి అనుకోండి, ఇలా కొంచెం డిస్టెన్స్ అనేది రౌండ్గా పెట్టేసుకోండి. సారీ, ఈ కుట్టు పెడతాం చూడండి, ఇవన్నీ ఇట్లా ఉండే విధంగా తీసేసుకోండి. లేదు మీకు షార్ప్గా రావాలి అంటే ఇది కొంచెం ముందు వరకు స్టిచ్ చేసుకుంటే మీకు షార్ప్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇటు సైడ్కి ఇప్పుడు మనం ఇచ్చిన ఇది కట్ ఇప్పుడు ఇది స్టిచ్ చేస్తాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి ఎక్కువ వెళ్ళిపోతుంది. అప్పుడు మనం బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అని చాలామంది చెప్తున్నారు. సో ఆ విధంగా సైడ్కి ప్రాబ్లం కావద్దు అనుకుంటే ఇక్కడ ఒక 30 కంటే తక్కువ ఉందనుకోండి, నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు, 1 ఇంచ్ ఆ విధంగా తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది ఇప్పుడు నేను సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేస్తాను చూడండి.
సో నెక్స్ట్ షేప్ బెల్ట్ అంటే కింద పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఇక్కడ కట్ చేసేసుకున్నాం. ఇక్కడ క్లాత్ అయితే కొంచెమే ఉంది. 80 సెంటీమీటర్స్ క్లాత్లో మనం ఇట్లా డిజైన్ కుట్టేసరికి క్లాత్ అయితే సరిపోలేదు. సో దీనికోసం క్లాత్ అనేది కొంచెం ఎక్కువ వేస్ట్ అయిపోయింది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చేసినాయి, అందుకోసం క్లాత్ అనేది వేస్ట్ అయిపోయింది. ఓకేనా? సో దీనిపైన నేను పెద్ద పట్టీలు ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వరకు తీసేసుకున్నాం కదా, దీనిపైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఎందుకోసము అని అంటే ఒకసారి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనం పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ అంటాం కదా, ఎప్పుడు కూడా ఈ విధంగా తీసేసుకోవద్దు. పైన సైడ్ లోపల సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవద్దు. పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ ఖచ్చితంగా లైనింగ్తోనే స్టిచ్ చేయాలి. ఎందుకంటే మనకి ర్యాషెస్ వస్తాయి కదా కొన్ని కొన్ని క్లాత్లకి, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడ్. ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇక్కడ వరకు వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇదంతా మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చేసింది. మీరు అనొచ్చు, అక్కే లాస్ట్ వీడియోలో మీరు వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో అంత తీసుకోమన్నారు కదా అంటే, ఆ విధంగా తీసుకున్నా ఏం కాదు. కాకపోతే ఇక్కడ మనం ఆల్రెడీ కట్ చేసినాం కదా అని చూపించినాను. ఇది ఒక మెథడ్ అని పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడ్. ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి 3.5 ఇంచుల పొడుగు అయితే ఉండాలి. ఇటు సైడ్కి వచ్చేసి 3 ఇంచులకి తీసేసుకోండి. ఇటు 3.5, ఇక్కడ 3. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంది చూడండి. ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉందో చూడండి. ఇది ఎంత దూరంలో ఉంది, పావుతక్కువ 4 ఇంచులు. ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులు తీసేసుకోండి. 3.5, 3, 2.5 ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అదేవిధంగా కొంచెం ముడతలు వస్తుంది షేప్ బెల్ట్ అనే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇదిగోండి ఇక్కడ కొంచెం కిందికి డౌన్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇదే విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం.
ఇప్పుడు కటింగ్ అయితే చూసింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూడండి. ఇక్కడ ఆల్రెడీ నేనైతే పైపింగ్ కోసం పింక్ కలర్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇది స్టార్ నెక్ కదా. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోండి. నేను ఇది స్పీడ్గా పెట్టేసినాను, ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్గా కావాలి అని అనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి నార్మల్గా మనం ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఈ విధంగా కచ్ మార్క్ అయితే పెట్టేసుకొని రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకొని ఒకసారి ఐరన్ కానీ లేదంటే చేతితో ఇలా టైట్గా ప్రెస్ చేసేసుకోండి. ప్రెస్ చేసేసుకొని మీకు సేమ్ యాజ్ it ఈస్గా మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా నీట్గా సేమ్ లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ వచ్చేసి మనం ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే ఇదే వీడియోలో నేను మీకు మార్కింగ్ అనేది చూపించినాను కదా. ఒకవేళ మార్కింగ్స్ లేనప్పుడు ఏ విధంగా కావాలి అని అంటే అది నేను లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం స్టిచ్ చేసిన మెయిన్ డాట్ అనేది ఎగ్జాక్ట్గా షోల్డర్ని చూస్తున్నట్టుగా ఉండాలి. ఓకే, నేను కట్టింగ్లో ఏదైతే చెప్పినానో స్టిచ్చింగ్లో కూడా అదే చెప్తున్నాను. నీట్గా స్టిచ్ చేసేసుకోండి, సేమ్ యాజ్ it ఈస్గా మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనము 3 డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం. 3 డాట్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ ఒక ఫ్రంట్ పార్ట్ అబ్జర్వ్ చేస్తే చూడండి ఎంత రౌండ్గా ఉందో. ఒకవేళ మీకు షార్ప్ కావాలంటే కొంచెం దగ్గరికి స్టిచ్ చేసుకోండి. అదేవిధంగా ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే సైడ్కి ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం. రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేద్దాం. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ కింద లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ మూడు ఒక దానిపైన ఒకటి పెట్టండి. చెప్పినాను కదా, లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఇవి మూడు కలుపుకొని కింద స్టిచ్ అయితే వేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోండి. అంటే లైనింగ్ ఎంత ఉందో అంతే కట్ చేసేసుకొని ఇలా ఒకసారి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఒక లైనింగ్ అయితే ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు మీరు చేసే మిస్టేక్ ఏంటో ఒక్కసారి క్లియర్గా తెలుసుకోండి. ఇప్పుడు నార్మల్గా స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఇది మన మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ పైన స్టిచ్ అనేది పడొద్దు. సో మెయిన్ డాట్ అనేది సమోసా లాగా తీసుకొని మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఇంకా అంతే మీ సంగతి, బ్లౌజ్ అయితే ఇంకా నాశనం అయిపోయినట్టే. ఏమవుతుంది అని అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రాదు, గుంజినట్టుగా వస్తుంది, టైట్గా వస్తుంది. ఓకే, ఇగోండి ఇక్కడ ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ వేసేసిన తర్వాత లోపల పైన అంతా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయండి. ఈ విధంగా మీకు అయితే చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియకపోతే ఒకసారి మీరు నార్మల్గా ఇక్కడ వీడియో అనేది కొంచెం స్లో పెట్టుకొని చూడండి. కాకపోతే మీరు సమోసా దాకా ఉంది చూడండి, దానిపైన మాత్రం స్టిచ్ వేయకుంటే చాలు. కటింగ్ ఇదే విధంగా చేయండి. సమోసా లాగా మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. మెయిన్ డాట్ పైన స్టిచ్ అయితే వేయొద్దు. ఒకసారి రివర్స్ తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను అక్కడ స్టిచ్ వేసింది అనుకుంటే అస్సలు సెట్ కాదు. అప్పుడు రౌండ్గా కాదు కదా, మీకు మొత్తం ఇట్లా ఫ్లాట్గా వస్తుంది, గుంజినట్టుగా వచ్చేస్తుంది. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ వేసేసుకోండి. హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయడానికంటే ముందు రెండు సమానంగా ఉన్నాయా లేవో చెక్ చేసేసుకోండి. రెండు సమానంగా ఉన్న తర్వాత ఇక్కడ హుక్స్ పట్టీ అనేది వేసేసుకుంటున్నాను నేను. హుక్స్ పట్టీ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకే పైన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ చేసేసుకొని ఇక్కడ ఈ లైనింగ్ వచ్చేసి రెండు ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. రెండు ఫోల్డింగ్స్ తీసేసుకొని సైడ్కి ఎక్కువ ఉంది కదా, ఆ ఎక్కువ ఉన్నది పైన కింద ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకొని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. నెక్స్ట్ కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి అంటే కాజా పట్టీకి వచ్చేసి మనకి లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఉండాలి. అదేవిధంగా బ్లౌజ్ కొలత బ్లౌజ్ చెక్ చేసేసుకుంటే చెక్ చేసేసుకోండి. ఇక్కడ ప్లీజ్ సబ్స్క్రైబ్.